అడిగి వేడుకున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఇలా దేవుని వాక్యం ధ్యానం చేసుకుందామండి. చూడండి, ఈ పరిశుద్ధ గ్రంథము తెరిచినట్లయితే పిల్లారా, కీర్తనల గ్రంథము 55వ అధ్యాయం పిల్లారా. కీర్తన గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనముని చదువుకుందామండి.
నీ భారము యెహోవా మీద మోపుము.
నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆయన నిన్ను ఆదుకొనును. ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు.
నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు.
కదలనీయడు.
చాలు పిల్లారా, మనకి తెలుసు ఈ కీర్తనలు చాలా వరకు దావీదు భక్తుడు రాసినట్లు మనకు తెలుసు పిల్లారా. ఈ కీర్తన కూడా దావీదు గారు రాశాడు పిల్లారా. ఏమండి, ప్రతి ఒక్కరికి కూడా బాధలు ఉన్నాయి, సమస్యలు ఉన్నాయి, భారాలున్నాయి, అవునా కదా పిల్లారా? అయితే ఇక్కడ ఈ దావీదు భక్తుడు కూడా చాలా భారం. ఏమండి, శత్రువులు తనను తరుముతూ ఉన్నారు, శోధన తనను వెంటాడుతూ ఉన్నది పిల్లారా. అయితే నిజంగా తన బాధలు భరించలేనివని దావీదుకి అనిపించినప్పటికీ ఏమండి, వీటి విషయంలో తాను ఏం చేయాలో అతనికి బాగా తెలుసండి. నా మాట జాగ్రత్త వినండి పిల్లారా. దావీదుకి కలిగిన భారము, దావీదుకి కలిగిన సమస్య అవి చాలా భారంగా, చాలా భారభరితముగా ఉన్నాయని దావీదు కనిపించినప్పటికీ కూడా తొలగిపోవాలంటే, ఈ సమస్య నా నుంచి తొలగిపోవాలంటే, ఈ ఇబ్బందులు నా నుంచి దూరం అయిపోవాలంటే ఏం చెయ్యాలో కూడా దావీదుకి తెలుసు. మనకు తెలుసా ఏమండి? మనకు తెలుసా పిల్లారా? చాలా మంది కూడా ఈ సోషల్ మీడియాలో చూస్తూనే ఉంటాము, కొన్ని కొన్ని చిన్న చిన్న వీడియోస్ చేసి, ఇంకా నా జీవితం, mummy I miss you, daddy I miss you, ఇంకా నేను ఇక లేను నాకు అని రకరకాలుగా మనం చూస్తున్నాం పిల్లారా. అనుకుంటే చాలా భారం వారి మీద, చాలా సమస్యలు ఉండొచ్చు, కానీ మరణమే సమస్య కాదండి పిల్లారా. దానికి ఒక పరిష్కారం ఉన్నది. ఆ పరిష్కారము ఎక్కడికి పోతే దొరుకుతుందంటే దేవుని యొద్దకు వచ్చినప్పుడు మాత్రమే దొరుకుతుందండి.
అర్థమైందా పిల్లారా? అందుకని బైబిల్ ఒక మాట ఉందండి. ఏ మాట అంటే చదువుకుందామని చూడండి ఒకసారి. బైబిల్ తెరిచినట్లయితే ఒక మాట రాయబడింది పిల్లలు. మత్తయి సువార్త మనకు తెలుసు ఈ విషయం కూడా, మళ్ళా చదువుకుందామండి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం పిల్లారా. మత్తయి సువార్త 11వ అధ్యాయము 28వ వచనం ఇలా రాయబడిందండి.
ప్రయాసపడి భారం
ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగచేతును.
సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగజేతును.
చాలండి. ఏంటంట దేవుడు అంటున్నాడు, దేవుడు పిలుస్తున్నాడు, ప్రతి మనిషిని పిలుస్తున్నాడు. ఏమండి, దేవుని పిలుపుకి కులము జాతి ఏం అవసరం లేదు పిల్లారా. ఎవరైతే భారం మొయ్యలేక అధిక భారం పెట్టుకొని కుంగిపోయి కుషించిపోయి ఈ లోకం విడిచిపెడదాము, ఇంక నాకు మరణమే శరణ్యము అనే వారితోటి దేవుడు మాట్లాడుతున్న మాట ఏమిటో తెలుసా? ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు ఏమిస్తాను? విశ్రాంతినిస్తాను. కానీ ఈరోజు పిల్లారా మనము చెయ్యాల్సిందే చేయట్లేదండి. ఏమండి, పరిష్కారానికి మార్గము వెతకట్లేదు పిల్లారా. కానీ దావీదు మాత్రం అలాంటి వ్యక్తి కాదండి. దావీదు కలిగిన భారము చాలా బాధ కలిగిస్తుంది, భరించలేనిది, అది చాలా పెయిన్ ఉంది దావీదుకి. కానీ అయినప్పటికీ కూడా దావీదుకి తెలుసు, ఈ విషయం నుంచి నాకు బయట పడవేయాలంటే, ఈ భారం నా నుంచి తొలగిపోవాలంటే ఏం చెయ్యాలో కూడా దావీదుకి తెలుసు పిల్లారా. అర్థమవుతుందండి. అందుకని దావీదు తన భారాన్ని ఎవరికి అప్పచెప్పాడు తెలుసా అండి? అదే కీర్తనలో మీరు చదివినట్లయితే 37వ అధ్యాయం పిల్లారా, కీర్తన గ్రంథము 37వ అధ్యాయము, కీర్తన గ్రంథం 37వ అధ్యాయము 5వ వచనం చదువుకుందామండి.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును.
నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. చాలంట పిల్లారా. పిల్లారా ఇక్కడ ఏముందంట? నీ మార్గమును యెహోవాకు అప్పగించాలి. నీ ప్రతి సమస్య కూడా దేవుడికి తెలియపరచాలి, దేవునికి చెప్పాలి. మనం ఏం చేస్తామంటే పక్కన వాళ్ళకి చెబుతాం, బయట వాళ్ళకి చెబుతాం, వాళ్ళకి చెబుతాం, వీళ్ళకి చెబుతాం, కానీ దేవుడికి మాత్రమే చెప్పం బిళ్ళారా.
చాలా పొరపాటు అండి. దావీదు అలా చేయలేదండి. తనకు కలిగిన ఆ భారము, ఆ భారం నుంచి బయటపడాలంటే దేవునికి అప్పగించాలి. దేవునికి చెప్పాలి, నాకు ఈ సమస్య ఉంది ప్రభువా, నాకు ఈ సమస్య, ఈ బాధ ఉంది, దాని నుంచి నాకు నెమ్మదినివ్వా, దాని నుంచి నాకు విడుదలనివ్వా, నాకు సహాయం చేయవా అని దేవుని దగ్గర ప్రార్థన చెయ్యాలండి. అర్థమైందా పిల్లారా? ఏం చేయాలి? ప్రార్థన చేయాలని. దావీదు చేసిన ప్రార్థన అదే పిల్లారా. దావీదు అదే చేశాడు ప్రార్థన. ఇవన్నీ కూడా కీర్తన అన్ని కూడా అవే పిల్లారా. నన్ను శత్రువులు తరుగుతున్నారు, నాకు సహాయం చేయవా, నేను భారం, ఎంతో భారంతో కుంగిపోతున్నాను, నన్ను లేవనెత్తవా, నీ హస్తం నాకు తోడుగా ఉంచువా ఆయన ప్రార్థన. రకరకాల ప్రార్థనలు ఉన్నాయి పిల్లారా. కానీ మనం ఎంతసేపు ప్రార్థన చేస్తున్నాము? కానీ అందరికీ భారమే ఉన్నది, మొయ్యలేని భారం ఉన్నది, రకరకాల భారము తన నెత్తి మీద ఉన్నాయి పిల్లారా. ఎంత బరువైన మోస్తున్నాం కానీ దేవునికి మాత్రం చెప్పట్లేదండి, దేవునికి అప్పగించట్లేదు పిల్లారా. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, నీ మార్గము యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయన్ను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. నెరవేర్చే దేవుడు ఉన్నాడు, అది దావీదుకి తెలుసు పిల్లారా. కాపాడే దేవుడు ఉన్నాడు, అది దావీదుకి తెలుసు పిల్లారా. రక్షించే దేవుడు ఉన్నాడు, అది దావీదుకి తెలుసు పిల్లారా. నెమ్మదినిచ్చే దేవుడు ఉన్నాడు, అది దావీదుకి తెలుసు పిల్లారా. భారం నుంచి విడిపించే దేవుడు ఉన్నాడు, అది దావీదుకి తెలుసు పిల్లారా. ఈరోజు నీకు తెలుస్తున్నదా? ఇందాక మనం చదువుకున్నట్లు ప్రయాసపడి భారం మోయిచున్నా, ఎంత ప్రయాసం ఉన్నదండి మన జీవితాల్లో, ఎంత భారం ఉన్నదో. నా యొద్దకు రండి, దేవుని యొద్దకు రావాలి పిల్లారా. దేవుని యొద్దకు రావటానికి ఏ ఆకాంక్షలు ఏమి ఉండవు పిల్లారా. ఇక్కడ ఏ మతము, ఏ కులము, ఎలాంటి ఏముండవండి. అందరు కూడా ఆహ్వానితులే, అందరు కూడా రావచ్చు దేవుని సమ్ముఖానికి, అందరు రావచ్చు పిల్లారా. దేవుని మాటలు మనల్ని ఆదరిస్తాయి, దేవుని మాటలు మనల్ని కుంగిపోయిన స్థితిలోంచి లేవనెత్తుతాయి, దేవుని మాటలు మన బలపరుస్తాయి, దేవుని మాటలు మార్గాలను చూపుతాయి, దేవుని మాటలు సహాయం చేస్తాయి పిల్లారా. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఈ రాత్రికాల సమయం ముందు నీ భారం ఏంటో నాకు తెలియదు కానీ ఆ దేవుడికి తెలియపరచు. నీవు నీ సమస్య ఏంటో నాకు తెలియదు కానీ అది దేవుడికి నువ్వు తెలియపరచు. దావీదులాగా దేవుడికి నువ్వు తెలియపరిచినప్పుడు చక్కగా ఆయన నీకు సహాయం చేయటానికి సిద్ధంగా ఉన్నాడు పిల్లారా. మరొక మాట మనం చదువుకుందామండి. సామెతల గ్రంథం మీరు తెరిచినట్లయితే అక్కడ కూడా ఒక మాట రాయబడింది పిల్లారా. సామెతల గ్రంథము 16వ అధ్యాయం పిల్లారా. సామెతల గ్రంథము 16వ అధ్యాయము 3వ వచనం చదువుకుందామండి.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము.
నీ పనుల భారము యెహోవా మీద నుంచుము.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును.
అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఎంత చక్కటి మాటలు పిల్లలు. ఏంటంట, కొంతమందికి రకరకాల భారాలు ఉంటాయి. కొంతమందికి పని భారం అయితే, కొంతమందికి ఉద్యోగ భారం అయితే, ఏమండి, కొంతమందికి ఏమండి కుటుంబంలో కొన్ని భారాలు ఉంటాయి పిల్లలు, సమస్యలు ఉంటాయి పిల్లలు. అవన్నీ ఏం చేయాలంట? దేవునికి అప్పగించాలి పిల్లలు. దేవుని మీద మనము ఉంచినప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, ఏం చేస్తాడండి? వాటి విషయంలో మనకి సఫలత ఇస్తాడు పిల్లరా. వాటి విషయంలో మనకి నెమ్మదిని ఇస్తాడు పిల్లారా. ఈ విషయాన్ని గ్రహించాలి నా ప్రియ దేవుని బిడ్డారా. దేవునికి అప్పగించాలి పిల్లారా. దేవునికి అప్పగించిన వారు ఎలాగుంటారంటే వారు స్థిరంగా ఉంటారు పిల్లారా. ఏమండి, ప్రతి సమస్య కూడా వారు మొయ్యరండి, దేవుడికి అప్పగిస్తారు పిల్లారా. దేవునికి అప్పగించిన వారు ఎలా ఉంటారంటే ప్రశాంతంగా ఉంటారండి, ఇంక కదిలించబడరు పిల్లారా. విశ్వాస జీవితం నుంచి పడిపోరు పిల్లారా. అందుకనే పేతురు రాసిన పత్రికలో మాట రాయబడింది పిల్లారా. ఆ ఒక్క మాట చదువుకొని మనము ప్రార్థనలోకి వెళ్ళిపోదామండి. చూద్దామండి, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయం పిల్లారా. మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 7వ వచనం ఇలా రాయబడిందండి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి.
చింతిస్తున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. వేయుడి.
ఏం చేయాలంట? ఆయన మన కోసం చింతిస్తున్నాడు. ఆయన మన కోసం నెమ్మదిని ఇవ్వటానికి ఉన్నాడు పిల్లారా. మనం ఏం చేయాలంటే మన చింత యావత్తు ఆయన మీద వేసిన వారు ఎలా ఉంటారు? స్థిరంగా ఉంటారు పిల్లారా. వారు తొలగిపోరు విశ్వాస జీవితం నుంచి, వారు పడిపోరు పిల్లారా. కానీ నీ చింత, నీ భారము, నీ సమస్యలు నీ మీదే వేసుకుని నువ్వే మోస్తే ఖచ్చితంగా నువ్వు పడిపోతావు, తొలగిపోతావు. ఏమండి, విశ్వాసం నుంచి చిన్నగా జారిపోతావు నా ప్రియ దేవుని బిడ్డలారా. ఎవరయ్యా స్థిరంగా ఉంటారంటే దేవుని సన్నిధిలో ప్రతి భారం కూడా ఆయన మీద మోపాలి, దేవునికి అప్పగించాలి. ఈ పనుల భారము, నీకున్న ప్రతిదీ కూడా, ఈ మార్గం అన్ని దేవుడికి అప్పగించినప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే సహాయం చేస్తాడు పిల్లారా. నీకు నెమ్మదినిస్తాడు పిల్లారా. నీకున్న ప్రతి వాటి నుంచి విడిపిస్తాడు పిల్లారా. నా ప్రియ దేవుని బిడ్డారా, రాత్రికాల సమయంలో ఆలోచన చేద్దామండి. మనకున్న ప్రతి సమస్యని, ప్రతి ఇబ్బందిని దేవునికి అప్పగించుదామండి. దేవుని సన్నిధిలో నువ్వు ప్రార్థన చేసినట్లయితే, నీ భారమును బట్టి నీవు దేవుని సన్నిధిలో ఆయన పాదాల యొద్ద నీవు కన్నీరు కార్చినట్లయితే ఖచ్చితంగా ఆయన నీ భారము నుంచి విడిపించగల సర్వశక్తిమంతుడు మన దేవుడు పిల్లారా. ప్రార్థన చేసుకుందామండి. అందరం తల్ల ఉంచుదామండి కొద్ది నిమిషాలు.